రుచికరమైన గోధుమ పిండి కాకరకాయలు తయారు చేసే విధానము. హాయ్ అండి, ఈరోజు నేను గోధుమ పిండితో కాకరకాయలు చేస్తున్నానండి. చాలా బాగుంటాయండి. దానికి నేను అర కేజీ గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ పిండికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. కొంచెం వంట సోడా అండి. ఒక స్పూను ఎన్నపోస వేస్తున్నానండి దీనిలో. పిండిలో ఆయిల్ పోసుకుందామండి. దీనిలో పిండి అంతా ఇలా మొత్తం మిక్స్ చేసుకుందామండి. మొత్తం ఇలా కలిసేలాగా ఇలా కలుపుకొని ఇదిగో చూడండి, మనం ఏమి వాటర్ పోయకుండానే పిండి ఇలా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇదంతా ఇలా ముద్దలాగా వచ్చేసింది చూడండి. ఇలా ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనకి ముద్దలా అయ్యేలా కలుపుకుందామండి పిండి అంతా. ఇప్పుడు ఇదిగండి, ఇలా ముద్దలాగా కలుపుకున్నాం కదా, ఇదంతా ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కాకరకాయలు తయారు చేసుకోవటానికి ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసుకుందాం, తయారు చేసుకుందామండి ముందు. ఇప్పుడు ఇలా చిన్నగా చపాతీలాగా చేసుకున్నామండి ఇలాగ. ఇప్పుడు దీన్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు దీన్ని ఇలా చేసుకుందామండి. ఇప్పుడు అలా చేసేసుకుని మనం ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇలా మొత్తం కూడా మనం ఇలా రెడీ చేసేసుకుని పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇలా మొత్తం తయారు చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు కాకరకాయలు వేయించుకోవడానికి సరిపడినంత ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి దీనిలో. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేపుకోవాలండి. మంట ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం వేపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా వేపుకుని పక్కన పెట్టేసుకున్నాను అన్నీ. స్టవ్ మీద ఇంకో బాండీ పెట్టుకుని ఒక గ్లాసు పంచదార వేస్తున్నానండి ఇప్పుడు నేను. దానిలో కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇది వాటర్ పోసుకున్న తర్వాత ఇలా గరిటెతో తిప్పుకోవాలి కాసేపు. ఇలా పంచదార కరగనిచ్చేసి కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు పంచదార అంతా ఇలా కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకుని వేయించి పెట్టుకున్న కాకరకాయలు దీనిలో వేసేస్తాం. ఇప్పుడు చిక్కగా పాకం రావవసరం లేదండి. ఇలా పంచదార అంతా ఇలా కరిగిపోయి ఇప్పుడు ఇలా వచ్చేస్తుంది కదండి, సరిపోయిద్ది ఇక. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాకరకాయలు కొంచెం కొంచెం వేసుకుని దీనిలో తిప్పేద్దామండి. ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకున్న కాకరకాయలు ఇలా పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసి ఇలా తీసేసుకోవాలి పక్కకి. మొత్తం ఇలా వేసేసి తీసేయాలి పక్కకన్నీ. రుచికరమైన గోధుమ పిండి కాకరకాయలు రెడీ అయిపోయినాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.